మన విమోచకుడు ప్రభువును అయిన యేసయ్య దివ్యనామములో దేవుని బిడ్డలైన మీ అందరికీ కృపాక్షేమములు విస్తరించునుగాక. గ్రద్ద రెక్కలపై మోసినట్లు దేవుడు తన ప్రజలను ఎంతగానో కాపాడి అరణ్యములో బండ నుండి నీటిని, ఆకాశము నుండి ఆహారమును సమృద్ధిగా ఇచ్చినా కూడా తన ప్రజలు దేవునిని మరచి సణిగి అవమానపరిచిన వారిగా ఉన్నారు. ఎంతగా దేవుణ్ణి వారు విడిచినా ప్రభువు ఇశ్రాయేలీల ప్రజల్లో తన కొరకు ఒక శేషాన్ని ఎప్పుడూ చూస్తూ సంతోషిస్తూ ఆనందించిన వాడుగానే ఉన్నాడు. వారిలో ఒకడు కీర్తనాకారుడైన దావీదు. గొర్రెల కాపరిగా ఉన్నా కూడా సితార చేతబట్టి ప్రభుని ఆరాధించి ఘనపరిచి స్తుతించిన వ్యక్తి. రాజుగా అధికారంలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి ఘనపరుస్తూ ఆరాధిస్తూనే ఉన్నాడు. దినవృత్తాంతముల మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదో వచనాన్ని చూస్తే, ఆహా, ఆ వచనాలు ఎంత చదివినా కూడా నా హృదయము తనివి తీరకుండా ఉంది. ఎంత గొప్ప మాటలు దావీదు ప్రభువు ప్రేమని, గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని గురించి మాట్లాడుతూ ఉంటే నిజముగా హృదయము సంతోషిస్తూ ఉంది. ఆయన అంటున్నాడు, యెహోవా నిరంతరము నీవే స్తోత్రార్హుడవు, నీవే స్తోత్రార్హుడవయ్యా అంటూ ప్రభుని ఘనపరుస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, ఈనాడు మనం ఒక్క విషయాన్ని ఆలోచించాలి. ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు దేవుణ్ణి ఘనపరచలేకపోయారు? ఎందుకు ఆయన్ని ఆరాధించలేకపోయారు? ఆహారం సమృద్ధిగా ఉంటే దేవునిపై మనసు లేదు. ఇంకా ఎలా సంతోషించాలి, ఇంకా ఎలాగ లగ్జరీగా బతకాలి, నా ఆశలు ఎలా తీర్చుకోవాలి అన్నవారుగా వారు జీవించారు. ఆహారం లేకుండా కరువు సంప్రాప్తమైనప్పుడు దేవుడు మాకు ఏమీ ఇవ్వలేదు, దేవుడు మమ్మల్ని పట్టించుకోలేదు అని ఎంతగానో దేవునిపైన సేవకుడైన మోషే పైన వారు ఎన్నోసార్లు సనిగారు, గొనిగారు, అవమానపరిచారు. ఈ సందర్భాన్ని మనం ఆలోచిస్తున్నప్పుడు ఆహారము ఉన్నా ఆహారము లేకపోయినా, ఉంటే సుఖాన్ని బట్టి మర్చిపోతున్నారు, లేకపోతే ఆకలిని బట్టి తిరుగుబాటు చేసి సణుగుతూ ఉన్నారు. ఈనాడు మనం ఎంత గొప్ప ధన్యులము. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభు పాదాల దగ్గర సంతోషిస్తూ ఆనందిస్తూ ఉన్నాము. సంతోషముగా మనం వాక్యాన్ని వింటున్నాము, మందిరానికి వెళుతున్నాము, దేవుని సన్నిధిలో చేతులెత్తి ఆరాధిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఈ పునరుత్థానపు ఉదయకాలమున ప్రభునామాన్ని బట్టి మీ అందరితో మాట్లాడుతున్నప్పుడు నా హృదయము సంతోషిస్తూ ఉంది.
మనమందరము ధన్యులము. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తూ ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, ఎందరికో లేని మహాభాగ్యాన్ని అల్పులము, అయోగ్యులము, ఏ గొప్పతనము ఏ మంచి లేని మమ్మల్ని నువ్వు ఎన్నుకొని నీ కొరకు ఒక శేషముగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు వందనాలు. ఇంకను ఈ దినమంతా కూడా మందిరానికి వెళ్ళి దేవుని ప్రజలతో కలిసి సమూహముగా, సంఘముగా దేవుణ్ణి ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు, సజీవులుగా నిలబెట్టినందుకు నీకే మహిమ చెల్లించుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసు నామములో మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.